ACI న్యూస్ కి స్వాగతం.
ఇమాం మౌజనులకు గౌరవ వేతనం అందించాలని ముస్లిం ఫెడరేషన్ ఆధ్వర్యంలో సోమవారం నెల్లూరు నగరంలోని స్థానిక కలెక్టర్ కార్యాలయం నందు ప్రజా పరిష్కార వేదిక నందు ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ అధ్యక్షుడు జియావుల్ హక్ కలెక్టర్కు వినతిపత్రం అందజేశారు. గత 7 నెలల నుండి ప్రభుత్వం నుంచి ఇమాం మౌజనులకు అందిస్తున్న గౌరవ వేతనాన్ని అందించడం లేదని, దాతల సహకారంతో కొంతకాలంగా అందిస్తున్నారని, ప్రభుత్వం నుంచి వెంటనే నిధులు వెంటనే విడుదల చేయాలని తెలిపారు. జీతాలు లేక మామూలు అనేక అనేక ఇబ్బందులు ఎదుర్కొంటున్నారని, వెంటనే కలెక్టర్ స్పందించి గౌరవ వేతనాన్ని మంజూరు చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ సభ్యులు మౌలానా అబ్దుల్ అజీజ్, సుబహాన్, మాబు, రెహమాన్, షఫీ, బాషా, అమీర్జాన్ అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షుడిని. ఈరోజు నెల్లూరు జిల్లా కలెక్టర్ గారికి ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ ఆధ్వర్యంలో వినతి పత్రం ఇవ్వడం జరిగింది. ఏదైతే రాష్ట్రం మొత్తం మీద ఉన్న మసీదులకు అక్కడ పనిచేసే ఇమాం మౌజన్లకు గౌరవ వేతనం 15,000 ప్రభుత్వం ఇస్తుంది. అయితే గత 6-7 నెలల నుంచి గౌరవ వేతనం ఆపివేస్తున్నారు. గతంలో గౌరవ వేతనం లేనప్పుడు అక్కడుండే స్థానికులు ముస్లింలు ఎంతో కష్టపడి చందా చేసి ఆ ఇమాం మౌజన్లకి జీతాలు ఇచ్చే అవకాశం ఉండేది. మరియు ప్రభుత్వం ఈ పథకం ప్రారంభించినప్పటి నుంచి చాలామంది వారి యొక్క చందా కూడా ఆపేశారు. దానివల్ల ఈరోజు 6-7 నుంచి ఎన్నో మసీదులు ఇమాంలు మౌజన్లకు జీతాలు ఇవ్వకుండా ఆర్థికంగా వాళ్ళ యొక్క రోజువారీ యొక్క అవసరాలు కూడా తీర్చుకోలేని పరిస్థితుల్లో చాలా ఇబ్బంది పడుతున్నారు. కావున ప్రభుత్వం వెంటనే స్పందించి ఈ గౌరవ వేతనాలు ఇమాముల మౌజన్లకి విడుదల చేయాలని కోరుతున్నాం.